కానీ ప్రక్కన ఐదు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గిరిజనులకి ఏవైనా జల విద్యుత్ కేంద్రం మరమ్మతులు వస్తే, కాలువ పనులు వస్తే మాత్రం వీళ్ళే పని చేయాలా, వీళ్ళే కూలి పని చేయాలి. కానీ వీళ్ళకి మాత్రం కరెంట్ ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్ దగ్గర లేదు.
ఇప్పటికీ అక్కడ ఏమైనా సమస్య వచ్చినా, కూలీలు కావాలన్నా మళ్ళీ వీళ్ళే అక్కడ పనిచేస్తుంటారు.
అయితే గవర్నమెంట్ మేము అడిగినప్పుడు కలెక్టర్ గారు ఎస్టిమేషన్ వేశారు, జైలు వచ్చి ఎస్టిమేషన్ వేశారు, అన్ని వేసిన తర్వాత దగ్గర దగ్గర పదకొండు లక్షల యాభై వేల చిల్లర ఈ ఎస్టిమేషన్ వేసిన తర్వాత ఈ ప్రాంతంలో ఇదే కలెక్టర్ గారు లేకపోతే ఇక్కడ పిఓ ఉన్నటువంటి పిఓ ఐటీడీఏ పిఓ గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏఈలు కానీ జైలు కానీ చెప్పేది ఏంటంటే కరెంట్ ఇవ్వాలంటే మీరు పదకొండు లక్షలు కట్టండి అని చెప్పారు.
అయ్యా, మా గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి కరెంటు సదుపాయం లేక చీకట్లోనే బతుకుతున్నాం. కావున మా గ్రామ ప్రజలకు కరెంటు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎఫ్ఓ చింతూరు.
అంటే డిఎఫ్ అంటే ఫారెస్ట్ ఆఫీసర్ గారికి అది పంపించారనమాట.
కరెక్ట్.
సో ఇది ఏమన్నా అప్పుడు కలెక్టర్ ఫారెస్ట్ ఆఫీసర్ ఏం చేశారు, ఎస్టిమేషన్ వేయించారు.
మీరు పెట్టింది మీరు ఎవరికి ఇచ్చారు?
సో కలెక్టర్ కలెక్టర్ ఇచ్చారు, పిఓ చింతూరు చింతూరు.
కలెక్టర్కి ఇచ్చారు. కలెక్టర్ గారు ఎవరికి ఇచ్చారు? చింతూరు పీఓ గారికి ఇచ్చారు.
కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.